నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Celerio auto gear vehicle sir. ఇది Z X I Maruti Celerio two thousand seventeen model, seventeen registration vehicle. Two thousand seventeen ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పన్నెండు నెలల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది జెడ్ఎక్స్ఐ టాప్ ఎండ్ వెహికల్. ఇది బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. బండి రీడింగ్ వచ్చేసి ఎనభై రెండు వేల చిల్లర రీడింగ్ ఉంది. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బంపర్లకు అక్కడక్కడ చిన్న చిన్న టచ్అప్ తప్ప బండికి మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. బండికి ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికలే. ఈ బంపర్లకు చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయి. ఫ్రంట్ రెండు టైర్లు కూడా దాదాపు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు ఉన్నాయి. బ్రిడ్జ్ స్టోన్ కంపెనీ ఉన్నాయి. బండికి సంబంధించి ఏ పీస్ అయితే రీప్లేస్ కాలేదు సార్. ఎనభై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై కిలోమీటర్లు తిరిగింది బండి. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. జెడ్ఎక్స్ఐ ఆప్షనల్ ఇది. ఆటో గేర్ వెహికల్. ఎవరైనా లేడీస్ నడుపుకోవడానికి కూడా చాలామంది వెహికల్ అడిగిరు, ఆటో గేర్ అప్పుడు లేకుండే ఇప్పుడైతే వెహికల్ వచ్చింది సార్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. ఇక బండికి వాల్యూమ్ కంట్రోల్స్ ఇచ్చేయండి. D drive plus R plus N sir. Neutral ఇది, రివర్స్, డ్రైవ్ మోడ్ మూడు వస్తాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండి లొకేషన్ మటుకు మా ఆఫీస్లో ఉంది సార్, Charithya Car Bazar. వెనకాల టైర్లు దాదాపు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. బ్రిడ్జ్ స్టోన్ కంపెనీ ఉన్నాయి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. చిన్న చిన్న ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బంపర్లకు గీతలు తప్ప బండి అయితే మేజర్గా ఎలాంటి డ్యామేజ్ లేదు sir. Celerio Z X I auto gear, dickey కూడా ఒరిజినల్ ఉంది. చిన్న వెహికల్లల్లా ఆటో గేర్ బెస్ట్ వెహికల్ ఇది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. Two thousand seventeen model, seventeen registration vehicle sir ఇది. దాదాపు స్టెప్ని కూడా ఫిఫ్టీ పర్సెంట్ పైనే ఉంది. ఓన్లీ పెట్రోల్ వెహికలే సార్ ఇది. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండికి సంబంధించిన ఏ పీస్ రీప్లేస్ కాలే, ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలే. ప్రతి డోర్ కూడా ఒరిజినలే ఉంది. షోరూమ్ నుంచి ఏదైతే డోర్లు ఉన్నాయో అవే డోర్లు ఉన్నాయి. గ్లాసులు కూడా అవే ఉన్నాయి సార్. చిన్న వెహికల్లో ఆటో గేర్ బెస్ట్ వెహికల్ ఇది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. ఎక్ బార్ రమేష్ అన్న నాకు ఫోన్ కరో.
కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికలే ఉంది. Two thousand seventeen model, seventeen registration వెహికలే sir ఇది. ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, పన్నెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. బండికి ఏబిఎస్ బ్రేక్ ఉంది. Auto gear vehicle. బండి ఇంజన్ పొజిషన్లో ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. అడ్డపట్టి కూడా ఒరిజినలే. ఈ బానెట్ కూడా ఒరిజినల్ ఉంది. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్ ఇది. టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్, ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, పన్నెండు నెలల registration vehicle, Celerio Z X I optional vehicle. ఇలా బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. బండికి ఒక మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది సార్. కస్టమర్ ధర నాలుగు లక్షల ముప్పై వేలు చెప్తున్నాడు, బార్గెనింగ్ ఉంది. కస్టమర్ ధర నాలుగు లక్షల ముప్పై వేలు చెప్తున్నాడు, బార్గెనింగ్ ఉంది. బండి జస్ట్ ఎనభై రెండు వేల చిల్లర మాత్రమే తిరిగింది. ఓన్లీ పెట్రోల్ వెహికలే సార్ ఇది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోండి. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్ నెంబర్లు ఉన్నాయి. లేదంటే nine double eight five nine eight five one five eight call చేయండి. బండికి బంపర్కు చిన్న చిన్న స్క్రాచెస్ తప్ప మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికలే. Thank you.